ఫ్రెండ్స్, ఈ ఇల్లు మనము టైల్స్ వర్క్ చేసిన ఇల్లు. సింపుల్గా ఇల్లు ఉండాలి, సింపుల్గా పెయింట్ ఉండాలి, సింపుల్గా వెల్వేషన్ ఉండాలి, సింపుల్గా ఫ్లోరింగ్ టైల్స్ ఉండాలి, సింపుల్గా గ్రానైట్ ఉండాలి అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే స్వయంగా నేను వర్క్ చేసిన బిల్డింగ్ ఇది. మన ఛానల్లో తక్కువ ఉన్నాయి నేను వర్క్ చేసిన బిల్డింగ్లు. ఇప్పటి నుండి మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ పెడతాను నేను వర్క్ చేసినటివి. చూడాలనుకున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి ఖచ్చితంగా. సో అలాగే ఈ ఎలివేషన్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కామ కామెంట్ చేయండి, సారీ కామెంట్ చేయండి. సో రెండు పక్కల ఎలివేషన్ ఉంది ఇది. సో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సింపుల్గా అంటే సింపుల్గా మీకు ప్రతి ఒక్కటి వివరంగా చెప్తాను, గ్రానైట్తో సహా టైల్స్తో సహా మొత్తం వివరంగా చెప్తాను, వుడ్ వర్క్తో సహా. అలాగే మేము కాస్ట్ ఎంత పెట్టినామనేది కూడా చెప్తాను ఈ వీడియోలో నేను. మొత్తం ప్రతి ఒక్కటి కాస్ట్ ఓవర్ కాస్ట్గా పెట్టా, సింపుల్గా నార్మల్ కాస్ట్ పెట్టినాము. బిల్డింగ్ కూడా హైలైట్గా వచ్చింది. మీకు ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది, ఎలివేషన్ చూస్తేనే అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చూడండి, గేటు గేట్ ఎంత సింపుల్గా ఉందో చూడండి. సో వెయిట్ తక్కువ గేటు. ఈ గేటు గురించి కూడా మన ఛానల్లో ఒక వీడియో ఉంది చూడండి. అలాగే గ్రానైట్ పిల్లర్స్, ఈ పిల్లర్స్ కూడా సింపుల్గా బ్లాక్ కలర్ లేపించాము చూడండి, ఎంత బాగుందో చూడండి. ఒక్కొక్క పిల్లర్ చేసిన దానికి నాలుగు వేల రూపాయలు అయింది ఇది. సో నేను రేట్ మాత్రమే చెప్తాను, మిగతాటివన్నీ చెప్పను మనం ఎంత వర్క్ తెచ్చినట్టు. అలాగే టైల్స్ వర్క్ చేసినది కూడా మేము పద్దెనిమిది రూపాయలు చేసినాము. అలాగే ఇక్కడ కనిపిస్తుండే ఈ ఎలివేషన్ టైల్స్ వచ్చి ఇరవై నాలుగు రూపాయలు చేసినాము. మన ఛానల్లో కూడా చూడండి, వీళ్ళు మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి ఇరవై రూపాయలకే చేసినాము. అలాగే మనం ఎలివేషన్ టైల్స్ వర్క్ ఎలా ఉంది, నీట్గా ఉందా లేదనేది కంపల్సరీగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే ఎలివేషన్ టైల్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వర్క్ చేయాలి, దాని గురించి కూడా షార్ట్ వీడియోలో చేశాను చూడండి. అలాగే ఇక్కడ తెచ్చినట్టు వేరే టైల్స్, అక్కడ ఎదురుగా కనిపిస్తున్న ఎలివేషన్ టైల్స్ వేరే టైల్స్. ఫస్ట్ తెచ్చినట్టువేమో ఆరు వందల ఎనభై రూపాయలు, ఇవేమో ఏడు వందల ఇరవై రూపాయలు బాక్స్. అది ఆరు వందల ఎనభై రూపాయలు, ఇవి సారీ ఆరు వందల ఎనభై కాదు ఏడు వందల సారీ ఆరు వందల నలభై రూపాయలు, సారీ అండి కన్ఫ్యూజ్ అయింది. రెండోసారి చూపించినట్టు వచ్చి ఏడు వందల ఇరవై రూపాయలు. అలాగే వుడ్ వర్క్ చూడండి ఎంత సింపుల్గా ఉందో. అలాగే గ్రానైట్ చూడండి, గ్రానైట్ కూడా ఇది సింపుల్గా అరవై ఐదు రూపాయలు మాత్రమే స్క్వేర్ ఫీట్ తెచ్చింది. అలాగే ఇది చూడండి బాత్రూంలో టైల్స్ కేవలం మాకు రెండు వందల రూపాయలు మాత్రమే పడింది ఒక్కొక్క బాక్స్. ప్రీమియం టైల్స్ మళ్ళా అది ఎలా తెచ్చామనేది కూడా మేము ఒక వీడియో చేసాము, మన ఛానల్లో ఉంది చూడండి, ఓపెన్ చేసి చూడండి. అలాగే ఇది బెడ్రూమ్ అంటే చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చూడండి బాత్రూమ్ మొత్తం ఒకటి రకం టైల్స్ వేసినాం, ఇది కూడా రెండు వందల రూపాయలు మాత్రమే. అలాగే స్టేర్ కేస్ కింద కూడా ఒక బాత్రూమ్ చేస్తాము, అది కూడా రెండు వందల రూపాయల బాక్సే. అలాగే మెటుకులు చూడండి ఎంత సింపుల్గా ఉన్నాయి. వర్క్ చేసిన దానికి ఒక్కొక్క మెటుకుకి నాలుగు వందలు తీసుకున్నాం.
స్టేర్ కేసు గ్రానైట్ వర్క్ చేసిన దానికి. ఇవి కూడా మనకి తక్కువ రేటే, రెండు వందల రూపాయలు మాత్రమే కాస్ట్. అవి ఎలా తెచ్చామనేది మన ఛానల్లో ఒక సపరేట్గా ఒక వీడియో చేసాము, చూడండి. అలాగే ఇక్కడ చేయి బచ్చలు కట్టుకునేది.
చూడండి, ఇదంతా పార్కింగ్.
అలాగే ఇది సెకండ్ ఫ్లోర్లో అండి, ఫస్ట్ ఫ్లోర్లో ఇది మొత్తం హాల్ అండి.
సో అలాగే ఇది హాల్ అండి, double bedroom.
ఇది two by four tiles box వచ్చి ఇవి కూడా ఆరు వందల నలభై రూపాయలు మాత్రమే పడినాయి.
ఇది పదిహేడు ఇంటూ పన్నెండు వస్తుంది సైజు.
అలాగే ఇది చూడండి ఎంత సింపుల్గా ఉందో.
సో అలాగే ఇది చూడండి
దీని గురించి సపరేట్గా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే రా రేట్ అనేది సింపుల్గా వాళ్ళు చేశారు.
కబోర్డ్స్. సో ఎదురుగా కిచెన్.
అది ఎట్లా చేశారు వాళ్ళకే తెలియదు. అంటే వర్క్ అయితే నీట్గా చేసినారు. ఇక్కడ అంతా ఒక కేటగిరీ కింద చేసిన వాళ్ళు కాబట్టి, ఒక కాంట్రాక్టర్ కింద వర్క్ చేసిన వాళ్ళు కాబట్టి మొత్తం వర్క్ అనేది తక్కువగా చేశారు ప్రతి ఒక్కరు.
ఫ్రెండ్స్, మా టైల్స్ వర్క్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను.
అదే సపరేట్ సపరేట్గా వచ్చిన వాళ్ళు అయితే రేట్ ఎక్కువ అయ్యేది.
అలానే ఇది దేవుని రూమ్. ఇది టెన్ బై నైన్ అండి ఇది సైజు కిచెన్.
ఇది చూడండి వైట్, ఇవి కూడా అంతే అండి, రెండు వందల రూపాయలు, మంచి ప్రీమియం టైల్స్. అలాగే కిచెన్ కూడా ఇవి కూడా బాక్స్ వచ్చి రెండు వందల రూపాయలు, ఇవి కూడా మంచి ప్రీమియం టైల్స్. అలాగే మన టైల్స్ వర్క్ ఎలా ఉందని ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను.
అలాగే బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్.
సో ఈ బిల్డింగ్లో ఉండే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క వర్క్ సింపుల్గా, ఓవర్ అనేది ఎక్కడే అనిపించింది నాకైతే.
ఇది వచ్చి పద్నాలుగు తొమ్మిది సైజు,
మీరు కూడా ఇప్పుడు చూసింటారు కదా, ఓవర్ అనేది ఏముందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అది డోర్స్ కావచ్చు, వుడ్ వర్క్ కావచ్చు, ఓవర్ అనేది ఏమైనా ఉందా కామెంట్ చేయండి.
పద్నాలుగు తొమ్మిది సైజు. అలాగే కబోర్డ్స్ పెట్టారు చూడండి.
ఏది లేదు ఓవర్, ప్రతి ఒక్కటి సింపుల్గా ఉంది.
సో ఈ కబోర్డ్స్ పెట్టేటప్పుడు మీరు స్లైడింగ్ పెట్టించుకోండి ఎప్పుడైనా కానీ.
చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్.
సో మాస్టర్ బెడ్రూమ్లో ఖచ్చితంగా స్లైడింగ్ ఉంటేనే బెటర్.
ఈ మాస్టర్ బెడ్రూమ్లో స్లై స్లైడింగ్ల గురించి ఒక వీడియో చేశాను, అది కూడా మన ఛానల్లో ఉంది, ఓపెన్ చేసి చూడండి. మాస్టర్ బెడ్రూమ్కి ఎలాంటి వుడ్ వర్క్ డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది.
సో అలాగే ఇది వచ్చి బాత్రూమ్ అండి. ఒకటే కాంబినేషన్ అండి, కిందికి పైకి మొత్తం వాల్ టైల్స్ ఒకటే టైల్సే.
ఇక్కడ ప్రతి ఒక్క దానికి ఒకటే రకం డిజైన్ టైల్స్ వేసినాం. ఒక కాస్ట్ తగ్గుతుంది, సరుకు అనేది వేస్ట్ కాదు.
అలాగే కింద ఫ్లోరింగ్ కూడా ఒకటే టైల్సే.
ఎప్పుడైనా కానీ మీరు వేసుకోవాలనుకున్నప్పుడు ఒకే రకం టైల్స్ తెచ్చుకొని వేసుకోండి, బాగుంటుంది.
మీరు చెక్కవ అనుకుంటారు, చెక్కవ కాదు, పెయింట్ పెట్టినారు. యూపీసీసీ
ఇది చూడండి విపిసి డోర్స్, దీనికి పెయింటింగ్ కొట్టారు.
డోర్స్ బాత్రూమ్వి
చాలామంది పెయింటింగ్ కొట్టరు, పెయింటింగ్ కొడితేనే బాగుండేది.
చెక్కవే మేలు, ఇవి స్మెల్ వస్తాయి.
చూడండి.
వాడంగా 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 స్మెల్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి.
సో అలాగే మా టైల్స్ వర్క్ కూడా ఎలా ఉందని ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను.
అలాగే ఇది కామన్ బాత్రూమ్.
అలాగే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్.
వీళ్ళు అలాగే ఇక్కడ హాల్లో ఉండేవాళ్ళు.
అలాగే ఇక్కడ వాష్ మిషన్ పెట్టినారు కామన్కి. అందరూ ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ వాష్ చేసుకున్నట్లుగా, భోజనం టిఫిన్ చేస్తేనే వాష్ మిషన్ చేసుకున్నట్లుగా.
అలాగే బెడ్రూమ్ అండి. ఇది
సో వుడ్ వర్క్ చూడండి ఎంత సింపుల్గా ఉందో.
పదకొండున్నర తొమ్మిది అండి size, తొమ్మిదిన్నర.
ఇది children bedroom wood work. Friends like చేయండి, లైక్ చేస్తేనే ఇలాంటి వీడియో చాలామంది రికమెండ్ చేస్తాయి.
సో అలాగే ఇది రెండో ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ చూపిస్తాను.
అలాగే మనం చూడండి ఈ వరండాకి వచ్చి ట్వెల్వ్ బై ఎయిటీన్ సారీ పదహారు పదహారు పార్కింగ్ టైల్స్ వేసినాం, సూపర్తో ఉండే.
సో ఇది మూడున్నర ఉంది సార్. దీనికి లిఫ్ట్ కూడా ఉంది, లిఫ్ట్ కూడా టైల్స్ వేసాము.
ఈ బాక్స్ వచ్చి మూడు వందల రూపాయలు మాత్రమే.
ఇది మూడు అడుగుల కింద, ఆ తర్వాత ఒక వైట్, ఆ తర్వాత నాలుగు అడుగులు, పైన రెండు అడుగులు బార్డర్ బార్డర్ వేసాం.
ఇవి చూడండి ఎంత ప్రీమియంగా ఉండే టైల్స్ ఇవి. ఇది వచ్చి ఏడు వందల ఇరవై రూపాయల బాక్సు. ఇవి వచ్చి మూడు వందల రూపాయలు.
సో అలాగే ఇది బాత్రూమ్స్ ఉంటుంది.
అలాగే ఈ లోపల ఈ డిజైన్ ఒకటి మారుతాయి.
సో ఇది చూడండి, సేమ్ వుడ్ వర్క్ అయితే సేమ్ ఉంది, అది ఇది ఉంది.
ఈ లోపల టైల్స్ కూడా ఆరు వందల నలభై రూపాయలు. ఎందుకంటే ఎక్కువ సరుకు తీసుకున్నాం కాబట్టి ఆరు వందల నలభైకి ఇచ్చినారు.
హాల్ కూడా సేమ్. మేము టైల్స్ వచ్చి దానికి ఇట్లా వేసింటాము, దీనికి ఇట్లా నిలుపులు వేసినాం అంతే.
జైంట్ అనేది కనిపించదు మీకు ఎక్కడే కానీ, చూద్దామన్నా కూడా జైంట్ కనిపించదు. ఈ వుడ్ వర్క్ ప్రతి ఒక్కదానికి ఒకటే డిజైనే, అందువలన డబ్బు చాలా సేవ్ అయింది వీళ్ళకి.
సేమ్ కిచెన్ కూడా సేమ్.
ప్రతి ఒక్కటి ఒకటే డిజైన్ చేసుకున్నారు కాబట్టి డబ్బు అనేది చాలా మిగిలించుకున్నారు వీళ్ళు ఈ బిల్డింగ్లో.
అలాగే దేవుని రూమ్ కూడా సేమ్ టైల్స్ సేమ్. సో ఇవి వచ్చి రెండు వందల రూపాయలు పడినాయి బాక్సు.
బిల్డింగ్ మొత్తం ఎంత ఖర్చు ఉంటుంది అనేది చెప్పండి, నేను లాస్ట్లో చెప్తాను ఎంత ఖర్చు ఉంటుంది అనేది.
అలాగే ఇవి కూడా రెండు వందల రూపాయలు పడినాయి మనకి. ప్రీమియం టైల్స్ ఏమన్నా తక్కువ క్వాలిటీ ఏం కాదు, అప్పుడే తెలిసిపోతుంది చూడండి, పైన గ్లాస్ కోటింగ్ కూడా తెలిసిపోతుంది.
ప్రతి ఒక్కటి క్యాలిక్యులేషన్ వేసి లాస్ట్లో చెప్తాను నేను.
సో దీంట్లో
సో ఇంకా painting double Coat work జరగాలి.
ఇవి వచ్చి two by four.
ఇప్పుడు ప్రస్తుతానికి సింగిల్ కోట్ మాత్రమే చేసినారు.
ఈ టూ బై ఫోర్ టైల్స్ వచ్చి మనకి ఆరు వందల నలభై రూపాయలు పడినాయి, తక్కువ రేటు.
ఇంకా ఎంత ప్రీమియంగా ఉన్నాయంటే టైల్స్ అసలు అంత ప్రీమియంగా ఉన్నాయి.
ఈ ఫోర్ ఫ్లోర్స్ ప్రీమియం అయితే కాదు, మధ్య రకం బాగా ఇచ్చేది కాబట్టి వెలిపించుకున్నారు వెలిపించుకున్నారు.
ఆరు వందల నలభై రూపాయల టైల్స్ అని ఎవరే కానీ అనుకోరు.
అలాగే కూడా ఇది కూడా సేమ్ టు సేమ్ స్లైడింగే,
దాదాపు ఎనిమిది వందల రూపాయల బాక్స్ అనుకుంటారు. ఆరు వందల రూపాయల బాక్స్ అని ఎవరే కానీ అనుకోరు. ప్రతి ఒక్క బెడ్రూమ్కి ఇదే రకం మోడల్ వేయించినారు వీళ్ళు.
ఇది కూడా స్లైడ్ సేమ్.
కాబట్టి డబ్బులు చాలా సేవ్ అయినాయి. మా టైల్స్ కూడా ప్రతి ఒక్కటి ఇదే.
ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా సేమ్ సేమ్ కలరే.
ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తున్నాను మీకు, సెకండ్ ఫ్లోర్ చూపిస్తున్నాను. ఇది ఫ్లాట్. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోస్ చాలా మందికి రీచ్ అవుతుంది. సో ఇది నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ అండి. ఈ నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ గాను అప్రాక్సిమేట్గా లెక్కేస్తే దాదాపు అరవై ఐదు లక్షలు డెబ్బై లక్షల లోపల అయిందండి.
పీవీసీ డోర్స్ నాకేం నచ్చవు, ఎప్పటికైనా ఇవే మంచివి, ఎందుకంటే స్మెల్ మంచిగా వస్తాయి. ఇది కూడా సేమ్ టైల్సే.
సో మీ ఫ్యూచర్లో ఇల్లు కట్టించుకోవాలనుకుంటే ప్రతి ఒక్కటి కాంబినేషన్ కాంబినేషన్ కాకోకుండా ఒకటే రకం మోడల్ వాడండి.
బాత్రూమ్ కూడా ముందు చెప్పినా కదా మీకు, బెడ్రూమ్ సైజ్ కూడా అంత సేమ్. ఇది వచ్చి కొద్దిగా డిఫరెంట్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కాబట్టి మనకి
మరి డబ్బు అనేది చాలా సేవ్ అవుతుంది. చాలా మంది ఒక బెడ్రూమ్కి ఒక కలర్, ఒక బెడ్రూమ్కి ఒక కలర్, మూడు బెడ్రూమ్కి మూడు కలర్లు వేస్తారు.
కొద్దిగా ఓపెన్ ఓపెన్ డోర్.
అట్లా అయిపోకుండా మొత్తం అన్ని ఫ్లోర్లకి ఒకటే రకం కలర్ వాడినారు వీళ్ళు.
యాక్చువల్గా ఓపెన్ డోర్ పెట్టకూడదు, మంచం ఇట్లా పెట్టుకున్నప్పుడు అడ్డం అవుతుంది. ఎప్పుడన్నా అట్లా ఓపెన్ చేసినప్పుడల్లా కాళ్ళకి కొట్టుకునే అవకాశాలు ఉంటాయి, చిన్నపిల్లలు కొట్టుకునే అవకాశాలు ఉంటాయి.
టైల్స్ కానీ, అలాగే వుడ్ వర్క్ కానీ, డోర్స్ కానీ, పెయింట్ కానీ ప్రతి ఒక్కటి ఒకటి రకం కలర్ వాడినారు. ఈ బిల్డింగ్లో మాత్రం వెలివేషన్ మాత్రం హైలైట్.
ఇంకా పాయింట్ అయితే సింగిల్ కోట్ కొట్టినారు, ఇంకా డబల్ కోట్ కొట్టాల్సింది ఇంకా.
ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మన ఛానల్లో ఇలాంటివి చేయాలా వద్దనేది కంపల్సరీగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఫ్యూచర్లో మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా రాబోతున్నాయి. మీకు డబ్బులు మిగిలేటివి మన ఛానల్లో చాలా రాబోతున్నాయి. అలాగే ఈ స్లైడింగ్ కూడా ఎంత పెట్టచ్చు అనేది కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ స్లైడింగ్ గురించి చెప్తాను. చాలా సింపుల్గా తక్కువ రేటు వరకే, మళ్ళీ క్వాలిటీ ఉంది, తక్కువ రేటు.